Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు సుధీర్ ఇన్ఫోటెక్ యూట్యూబ్ ఛానల్. అయితే ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే రవితేజ గారు మిస్టర్ బచ్చన్ మూవీ రివ్యూ అండ్ రేటింగ్ గురించి అయితే మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ మూవీలో మాస్ మహారాజా రవితేజ గారు నిజాయితీ గల IT officer వ్యవస్థను ఎదుర్కొని ఏం చేయగలడు అనేది ఈ మిస్టర్ బచ్చన్ మూవీ స్టోరీ. రవితేజ గారి ఎనర్జీ, హీరోయిన్ గ్లామర్, ఎంటర్టైన్మెంట్తో ఫస్ట్ హాఫ్ హుషారుగా సాగింది. మ్యూజిక్, సత్య కామెడీ హైలైట్స్. హీరో హీరోయిన్ల మధ్య కెమిస్ట్రీ ఆకట్టుకుంటుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి డైరెక్టర్ హరీష్ శంకర్ గారు డీలా పడ్డారు. సాగతీత, ఊహించే సీన్లు, ట్విస్ట్లు లేకపోవడం, చింతకాయ పచ్చడి లాంటి స్టోరీ ఇబ్బంది పెడతాయి. మొత్తానికి ఈ సినిమా అయితే మాత్రం బాగుందనే చెప్పుకోవచ్చు. అయితే ఈ మిస్టర్ బచ్చన్ మూవీ రేటింగ్కి వస్తే 2.5/5 రేటింగ్ అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.